వివిధ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందుతున్నాం. దానిలో భాగంగానే సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు మొదటగా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. కూడా వేదికపైకి వస్తున్నారు. కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల చెక్కు పిఎం స్వనిధి లబ్ధిదారులు యాభై లక్షల రూపాయలు. వెంకటేశ్వర సంఘ సభ్యురాలుగా ఉంటూ గత పది సంవత్సరాలుగా పచ్చళ్ళ వ్యాపారం ప్రారంభించి ప్రస్తుతం తన పచ్చళ్ళ వ్యాపారం ద్వారా పది మందికి ఉపాధి కల్పిస్తూ పలువురు మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అలాగా అలాగే SIRCILLA పట్టణంలోని చెందిన వంగ సర్టిఫికేట్స్ బహుకరణ ఉంటుంది. వారు సిద్ధంగా కంప్యూటర్ ఆపరేటర్ కిరణ్ వీరంతా సిద్ధంగా జవాన్ నుంచి ఎస్కే ఉమర్ వీళ్ళంతా కాలం గడిచిన సందర్భంగా ప్రజా వారి చేతుల మీదుగా ఇస్తూ నగర ఏ రేవంత్ రెడ్డి దిగ్విజయంగా ముందుకు సాగుతోంది. మూడవ రోజు అప్రిషియేషన్ అవార్డ్స్ బహుకరణ ఉంది. కోడి కూయ ముందే పెంచుకుంటూ మన ఆరోగ్యం కాపాడు
కొత్తనం జనం జై జై తెలంగాణ.
సౌభాగ్యంగా ఎన్నో రకాలైన సేవలు మనకు అంది. అలాగే చలికి మంకీ
జై తెలంగాణ.
ఆ చేతికి అది మంకీ క్యాప్.
కాంతుల తెలంగాణ సుఖంగా ఉండాలి.
చేస్తూ
ఓకే.
ఓపికగా నేర్చుకుంటున్నటువంటి చిన్నారులకు.